వచ్చి ట్వంటీ మినిట్స్ అవుతుంది.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను మిమ్మల్ని.
హ్మ్.
కెరీర్ గురించో, లేకపోతే ఫ్యామిలీ పర్సన్స్ గురించో మాట్లాడేటప్పుడు మీరు నవ్వుతూ మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వన్స్ ఈ లవ్ టాపిక్, మ్యారేజ్ టాపిక్ వచ్చినప్పుడు మాత్రమే మీ ఐస్‌లో వాటరు ఇవన్నీ ఎం ఒక ఎమోషన్ లాగా మాట్లాడుతున్నారు.
హుహుహు. హ్మ్. అంటే అది ఎమోషనే కదండీ!
ఎందుకని అసలు?
Marriage life emotion, relation emotion.
<clears throat> హ్మ్.
ఆ! అది అంతే. <chuckles> హ్మ్.
అహా! ఎందు అసలు అంత ఎమోషన్ ఎందుకు అవుతున్నారు మీరు? అదొక్కటే అడుగుతున్నాను నేను.
ఆ!
అంత ఎమోషన్ అవ్వాల్సినంత
ఏమో నాకు మ్యారేజ్ లైఫ్ చాలా ఇష్టము. చాలా రెస్పెక్ట్ చేస్తా. ఒక ఫ్యామిలీ మనకంటూ ఒక హస్బెండ్, కిడ్స్ అది చాలా బావుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది <tsk> డిసప్పాయింట్ అవ్వొద్దు అని అనుకుంటా.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అమ్మ నువ్వు ఎన్ ఎల్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది.
హ్మ్.
ఎళ్లి చాల్లే అమ్మా ఇంకేం ఆహ్, చేసేటట్టు లేవులే ఎనక్కొచ్చేసేయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యారేజ్ చేసేస్తామంటే వెళ్ళిపోతారా?
అలా ఏం లేదండి. మ్యారేజు మమ్మీ వాళ్ళు కూడా ఫోర్స్ ఏం లేదు. నాకు టూ సిస్టర్స్ అన్నమాట. మేము త్రీ మెంబర్స్.
హ్మ్.
సో, ఒక అక్కకి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇంకో అక్కకి త్రీ ఇయర్స్ అవుతుంది అంతే కదండీ. So, not force but searching అన్నమాట.
హ్మ్.
సో, ఏజ్ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఉంటే చూద్దాము అనేసని. <chuckles> ఆ!
ఆహ్, ఇప్పుడు అల్ మీ ఫేవరెట్ హీరో 'అల్లు అర్జును.'
హ్మ్.
అల్లు అర్జున్ గారితో అల్లు అర్జున్ గారి పక్కన మీరు సిస్టర్ క్యారెక్టర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
చేస్తారా?
ఆ! చేస్తాను.
అ అదేం లేదా? ఇప్పుడు అల్లు అర్జున్ అంటే నాకిష్టం. ఒక క్రష్ ఫీల్ ఉంటది.
ఆ! అది పర్సనల్.
హ్మ్.
ఇది క్యారెక్టరు, మూవీ.
హ్మ్. కానీ చాలా మంది చెయ్యమంటారు గదా!
అలా ఏం లేదండి.
హ్మ్. మనము రాపిడ్ ఫైర్ అన్నాము. రాపిడ్ ఫైర్ నుంచి మళ్ళా ఇటుకొచ్చేసాం. మీతో యెస్ ఆర్ నో చెప్పిద్దామంటే మీరు టాపిక్ మొత్తం అటు తీసుకొని ఎళ్ళిపోతున్నారు.
<laughs> అయ్యో! మీరే తీసుకెళ్లారు.
<chuckles>
అసలు మీరు నన్నెందుకు ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారు? చేసారు అని పిలిచారు.
అ అర్పిత ఆహ్, ఆహ్, చెప్తాను.
హ్మ్.
అర్పితని ఇంటర్వ్యూ చేయాలని మీకు స్టార్టింగ్‌లోనే చెప్పాను. ఎందుకు చేయాలి?
హ్మ్. హ్మ్.
అర్పితని చూస్తుంటే ఒక <tsk> ఇలాంటి అమ్మాయి మనకి లవర్ అయితే బాగుంటది అనేసి ఫస్ట్ ఒకటి.
అసలు హ్మ్. ఆ!
ఫ్రెండ్ అయితే <tsk> అంటే అందరికి లవర్ అవ్వలేదు కదా అర్పిత.
హ్మ్. అవును. హ్మ్.
ఒకళ్ళకే అవుతది.
హ్మ్.
వైఫ్ కూడా ఒకళ్ళకే అవుతది.
అవును.
ఫ్రెండ్ అయితే అందరికి అవ్వకపోవచ్చు కదా!
హ్మ్.
అంటే సమ్ పీపుల్స్‌కి.
హ్మ్.
అండ్ ఇంకొకటి మోడల్. మీరు మీ ప్రొఫైల్ మొత్తం చెక్ చేశాను.
హ్మ్.
ఆల్‌మోస్ట్ నేను చెక్ చేసిన మీ ప్రొఫైల్ చెక్ చేసినంత సేపు ఏంట్రా బాబు!
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఇంత బోల్డ్‌గా చేస్తున్నారు. <tsk> అంటే ప్రతి ఒక్ మీకు చూపిస్తాను ఉండండి.
హ్మ్. ఒకటి చూపించండి పోనీ బోల్డ్ ఏదుందో. <laughs> బోల్డ్ ఆ!
చూపినా?
చూపియండి బోల్డ్ ఏంటి?
అంటే బోల్డ్ అంటే నేను నెగెటివ్ వేలో చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
కొంచెం ఎక్స్‌పోజింగ్ టైపు.
బోల్డ్ ఏముంటదండి. అది ట్రీట్ చేసుకునే ఇప్పుడు నేను షార్ట్ ఏసుకుంటే అది బోల్డ్ అయిపోతదా అండి?
అదిగో అసలు అకౌంట్ ఓపెన్ చేయంగాల్నే ఫస్ట్ మీదే ఉంటది అర్పిత.
శారీ కట్టుకు
ఎన్ని సార్లు చెక్ చేసుంటానో ఈ ప్రొఫైలు.
పోనీలెండి. ఆ ఇంటర్వ్యూ కోసం చెక్ చేసారు. బిఫోర్ చెక్ చేయరు కదండీ. ఇప్పుడు మీకు కావాల్సింది ఇంటర్వ్యూ.
అన్ ఆహ్, ఇంటర్వ్యూ కోసం ఇప్పుడు ఒక పర్సన్‌ని ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను.
<chuckles> హ్మ్.
ఈ అర్పితని ఏదో తీసుకొనొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నామంటే మీరిస్తారా?
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు అర్పితని ఇంటర్వ్యూ చేస్తున్నాను అంటే వంశీరామ్ ఆహ్, వంశీదుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంశీ ను vamshi farms నుంచే ఈ పర్సన్ అనే ఈ arpitha అనేవాళ్ళు బాగా ఫేమ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు మీరు ఈ మూవీస్ చేసినా గాని, ఏది ఈ మూవీ చేసినా గాని మీకు అంత ఫేమ్ రాలేదు.
అవునవును. అసలు 'balraju' అని మూవీ నేను చేశానని కూడా తెలీదండి ఎవరికీ.
ఎందుకు? <clears throat> తెలీదు.
హ్మ్.
కానీ మీరెందుకు ఫేమస్ అయ్యారు?
ఓకే. నేను యాక్సెప్ట్ చేస్తానండి.
ఎక్కడ ఫేమస్ అయ్యారు?
నేను చేయలేదు అని నేను చెప్పలేదు కదా!
హ్మ్.
vamshi farms నాకు నేమ్ ఇచ్చింది. నేను ఎక్కడికైనా వెళ్ళినా కూడా మీరు వంశీ ఫార్మ్స్‌లో రికగ్నైజ్ వర్క్ చేశారు అనేసని చెప్పి ఆ రికగ్నైజేషన్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
నేను గోవా ఎయిర్‌పోర్ట్‌లో ఉన్నా ఒకసారి.
హ్మ్.
అక్కడ కూడా మీరు ఎక్కడో వర్క్ చేశారు ఆర్గానిక్ ఫార్మ్స్‌ది అనేసని ఇమ్మీడియేట్‌లీ నోటిఫికేషన్ నాకు వాళ్ళు ఐడెంటిఫై చేసి నాకు చెప్పారు.
హ్మ్.
సో, I am happy అండి అలా ఏం హ్మ్.
అ కదా! మీరు ఇండస్ట్రీకొచ్చింది ఒక యాక్ట్రెస్ అవుదామని.
హ్మ్.
అలా అ అది క అది పక్కన పోయి అది ఎళ్ళిపోయిందసలు.
హ్మ్. హ్మ్.
అదెళ్ళిపోయి వంశీరామ్స్ త్రూ వచ్చారు మీరు బయటికి.
హ్మ్. <chuckles>
అది నేనంటున్నాను.
అంటే లైక్ మూవీస్‌లో ఉన్నాను కాబట్టే తను కూడా తీసుకున్నారు. సో, నేను
ఇప్పుడు మూవీస్‌లో ఉంటే మూవీస్‌లో ఎంతోమంది లేరు.
హ్మ్. కానీ తనకి నేచురల్‌గా అలా కావాలి.
మిమ్మల్ని ఎందుకు కాంటాక్ట్ అయ్యారు?
సో, నా ప్రొఫైల్ చూసి తినకు మంచిగా బా అనిపించింది. నాకు సెట్ అవుతది.
ఏ ప్రొఫైల్ చూసి? ఇన్‌స్టా ప్రొ సోషల్ మీడియా.
ఆ! ఇన్‌స్టా ప్రొఫ ఆ!
సోషల్ మీడియాకి, మూవీకి అసలు సంబంధం సినిమా మూవీస్‌కి అసలు సంబంధం లేదు గదా!
Social media. అంటే హ్మ్, సోషల్ మీడియాలో రీల్స్ ఈ మీరన్నట్లు బోల్డ్ రీల్స్ అన్ని చేశారు. సో, ట్రెండింగ్‌లో ఉంది.
<chuckles> ఎప్ అవును.
సో, కనెక్ట్ అవుతే హ్మ్.
arpitha ప్రొఫైల్ ఎప్పుడు చూసుకున్నా గాని ట్రెండింగ్‌లోనే ఉంటది.
హ్మ్. ఆ!
మీ వ్యూవర్‌షిప్ గూడా బానే సినిమాల కన్నా గాని మీరు ఇన్‌స్టా నుంచే బాగా సంపాదిస్తున్నారనేసి నేననుకుంటున్నాను.
ఆ! ఆ! పర్లే వస్తది.
బాగా ష ఆహ్, ప్రమోషన్స్ వీటి మీదే హ్మ్.
ఆ! ప్రమోషన్స్ వస్తదండి. ఆ!
ప్ర
ఇప్పుడు మూవీస్ కంటిన్యూ‌గా లేదు కదండీ. ఇప్పుడు ప్రమోషన్ అనేది నాకు వస్తూ ఉంటాయి. సో, వర్కౌట్ అయిపోతది.
ప్రమోషన్స్ అంటే ఓకే.
హ్మ్.
ఇప్పుడు టాపికొచ్చింది కాబట్టి మీకు మీరు బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఏమన్నా ప్రమోట్ చేసారా?
హ్మ్. అహా! లేదు లేదు.
మీ దాకా అసలు కాంటాక్ట్ అవ్వలేదా బెట్టింగ్ యాప్స్?
వచ్చింది.
హ్మ్.
హ్మ్.
మరెందుకు చేయలేదు? డబ్బులొస్తాయి గదా!
ఒకటి చేశాను నాకు అప్పుడు తెలీదు. దాని తర్వాత ఇంక నాకు తెలిసిన వాళ్ళు బ గేమ్స్ ఇది చెయ్యొద్దు అన్నారు. సో, చేయలేదు.
హ్మ్. హ్మ్. మిమ్ అప్పుడు మీరు ఒకటి చేసినా, రెండు చేసినా చేశారు గదా! బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది.
<chuckles> చేశా.
కానీ మీ అంటే మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఫాలో అయ్యేవాళ్ళు ఎంతమంది ఆ గేమ్‌ని కానీ బెట్ <clears throat>
హ్మ్. అందుకే నేను డిలీట్ చేసేసానండి. అంటే నా వల్ల ఆ games వల్ల నాకు తెలిసిన వాళ్ళు కూడా ఒకరు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు.
అది మీ దాకా వచ్చిందా?
చనిపోయారు. ఆ! నాకు తె మా రిలేటివ్సే చెప్పారనమాట. So, ఇలా గేమ్ బెట్టింగ్స్ డబ్బులు పెట్టి సూసైడ్ చేసుకున్నారు.
okay.
ఇంకా ఎక్కువ <smacks lips> అప్పు అయిపోయి Attempt suicide <chuckles> direct.
హ్మ్. హ్మ్. మరి మీరు బెట్టింగ్ యాప్ ఇప్పుడు అహా!
ఆ! సో, నేనది తెలుసుకున్నాను.
కాదు కాదు. ఇప్పుడు బెట్ ప్రమోట్ చేసినందుకు మీకు ఇంత అమౌంట్ అనేది ఇస్తారు గదా!
హ్మ్. హ్మ్.
Amount okay.
హ్మ్.
పక్కన పెట్టండి. వచ్చిన అమౌంట్‌లో పరి ఆహ్, ఆ పర్సన్‌కి ఏమన్నా హెల్ప్ అనేది చేసారా?
హ్మ్. ఎవరికి?
మీ వ మీ ప్రొఫైల్ ఫాలో అయ్యే పర్సను మీరు చెప్పిన్ చెప్పడం వల్ల బెట్టింగ్ యాప్ ఆడి <smacks lips> suicide దాకెళ్లారనేసి చెప్పారు గదా!
హ్మ్. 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 హ్మ్.
అతనికి మీరు హెల్ప్ ఏమన్నా చేసారా?
నాకు వాళ్ళెవరు తెలీదు కదండీ.
హ్మ్. మరి మీ దాకా ఎలా వచ్చిందది?
తెలిసిన వాళ్ళు చెప్పారు. సో, మీరొకరు మీరు నాకు తెలుసు.
హ్మ్.
మీ ఫ్రెండ్ ఎవరో చనిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, మీరు నాకు చెప్పారు.
హ్మ్.
అది అలా తెలుసు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇండస్ట్రీకొచ్చారు. ఆల్‌మోస్ట్ సిక్స్ ఇయర్స్ అయిపోతుంది.
హ్మ్.
మీరు ఇదిగో ఇల్ ఈ క్యారెక్టర్ పడితే నా లైఫ్ టర్న్ అవుతది. అలాంటి క్యారెక్టర్స్ ఏమన్నా ఉన్నాయా మీకు?
హ్మ్.
అది టర్నింగ్ పాయింట్ అనేది మనం ఏం చెప్పలేమండి. చిన్న క్యారెక్టర్ చేసినా కూడా మనకి టర్న్ ఆ రికగ్నైజేషన్ అనేది డిపెండ్స్ ఆన్ డైలాగ్, ఆ సీన్ దాన్ని బట్టి ఉంటది.
హ్మ్. క్యారెక్టర్స్ మీకు ఏమన్నా వస్తున్నాయా?
హ్మ్.
లేకపోతే ప్రతీదీ మీరే అప్రోచ్ అవ్వాల్సొస్తుందా?
వస్తాయి. నా వరకు కొన్నొస్తాయి. కొన్ని నేను అప్రోచ్ అవుతాను. నా వరకు వచ్చినవి నేనెళ్తాను. ఇంకా నా వరకు రానివి ట్రై చేయడం.
హ్మ్. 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 మీ
ఆడిషన్‌కి పిలుస్తారు, వెళ్తాను. కొన్ని ప్రాపర్‌గా ఉంటాయి. కొన్ని ప్రాపర్‌గా ఉండవు కాబట్టి ఇంకా అంత మనం ఏం చేయలేం. కట్ స్టిల్ వెయిటింగ్ అన్నమాట. ఏదో ఒక రోజు సక్సెస్ వస్తది.
అలాగే చూసుకుంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక క్యారెక్టర్‌కి ఓకే అయిపోయారు.
హ్మ్.
రేపు షూట్‌కెళ్ళాలి.
హ్మ్.
ఈరోజు మీకు ఫోను చేసి సారీ అండి, మీ క్యారెక్టర్ క్యాన్సిల్ చేసేసాము.
హ్మ్.
మీ ప్లేస్‌లో వేరే వాళ్ళని పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఇలాంటివేమన్నా ఫేస్ చేసారా?
లేదండి. ముందే చెప్తారు కదా! ఏదైనా అలా ఉన్నప్పుడు. అలా ఫేస్ చేసినవి ఏదైనా వన్ ఆర్ టూ ఉన్నా కూడా, సో నా మూవీకి ఈమెనే సెట్ అవుతది అని చెప్పేసి నన్ను చూస్ చేసుకున్న చాలా ప్రొఫైల్స్ వచ్చినా కూడా నన్నే చూస్ చేసుకొని చేసుకున్నారు.
హ్మ్.
అంటే ఒక క్యారెక్టర్ కోసం తినైతేనే సెట్ అవుతది అని చెప్పేసి నన్ను చూ రిజెక్ట్ అయినది పక్కన పెడితే, ఈ క్యారెక్టర్‌కి నేనే సెట్ అవుతానని చెప్పేసి నన్ను తీసుకున్న డైరెక్టర్ కూడా ఉన్నారు. రీసెంట్ చేసిన మూవీయే.
ఓకే.
హ్మ్. సో ఆ మూవీ ఇప్పుడు నేను చెప్పాను కదండీ రిలీజ్‌కుందని.
<clears throat>
సో ఆ డైరెక్టర్ అయితే ఒక త్రీ టైమ్స్ నేను ఆఫీస్‌కెళ్ళాను.
హ్మ్. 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 హ్మ్.
Third time ఆహ్, okay. First time వాళ్ళకి okay.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.